హలో హాయ్, నేను డాక్టర్ రాజేష్ విశ్వనాథ్. ఇక్కడ వీణా మెడికేర్ హాస్పిటల్ యందు కన్సల్టెంట్ జాయింట్ రిప్లేస్మెంట్ మరియు ఆర్థ్రోస్కోపీ స్పెషలిస్ట్గా సేవలు అందిస్తున్నాను. సో నేను గత 10 సంవత్సరాలుగా ఈ మోకాళ్ళ కీళ్ళ మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్నాను. సో ఈ వీడియో ద్వారా మీకు మీ కీళ్ళ మార్పిడి గురించి చెప్పడం అనేది ప్రయత్నం చేస్తున్నాను. సో ముఖ్యంగా మన మోకాలు అనేది ముఖ్యంగా 3 ఎముకలతోని తయారైనది. అది ఏంది అంటే, ఇది పైన బోన్, దీన్ని మనం ఫీమర్ అంటాం, దీన్ని మనం టిబియా అంటాం, అండ్ దీన్ని మనం చిప్ప ఎముక అంటాం, దీన్ని మనం పటేలా అంటాం. సో సాధారణంగా మన మోకాలు మంచిగా ఉండాలి అంటే ఈ జిగురు ఉండడం అనేది చాలా అవసరం. ఈ జిగురు అనేది మన ఎముక మీద ఒక కవచంలాగా ఉండి ఏదైతే మనం ప్రెషర్స్ ఏదైతే పెడుతున్నామో దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ప్లస్ లోపల ఉన్న నరాల మీద ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అండ్ అట్లనే ఈ టిబియా బోన్ మీద కూడా మనకు కొన్ని స్ట్రక్చర్స్ వలన నొప్పి అనేది ఏర్పడదు. అవి ఏంది అంటే ఈ మెనిస్కస్ అండ్ ఇక్కడ ఉన్న జిగురు. వివిధ కారణాల ద్వారా ఈ జిగురు మెల్లమెల్లగా తగ్గినప్పుడు దీన్ని మనం అరగడం అనేది అంటాం. సో ఏదైతే జిగురు మంచిగా మనకు కనిపిస్తున్నదో ఇది పూర్తిగా అరిగినప్పుడు మనం దీన్ని అరగడం అనేది చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ అరగడం అనేది మనిషికి ఒక్కసారి అరగదు, డిఫరెంట్ స్టేజెస్ ఉంటుంది. దాన్ని మనం 4 స్టేజెస్ కింద తీసుకుంటాం. సో ముఖ్యంగా కీళ్ళ మార్పిడి అనేది ఎప్పుడు చేస్తామంటే మొత్తానికి జిగురు ఇక్కడ అరిగినప్పుడు, ఆల్మోస్ట్ 80 to 90% జిగురు అరిగినప్పుడు, మరియు నడవడానికి కొంత దూరం నడవాలన్నా కూడా మీకు నొప్పి లేకుండా నడవలేనప్పుడు, లేకపోతే నొప్పి బాధతోని మీరు ఏదైతే చేయాలనుకున్నారో ఫంక్షన్లు కానీ షాపింగ్ కానీ ఏదైనా కానీ చేయలేనప్పుడు, ప్లస్ మీ యొక్క మోకాలు అరిగి వంగినప్పుడు. సో ఇది అరగడం వలన ఏమవుతుంది, నడుస్తా అంటే మోకాలు అనేది వంగిపోతూ ఉంటుంది. సో అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు, లేదంటే అరగడం వలన మీకు మూమెంట్స్ తగ్గుతుంటాయి. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కీళ్ళ మార్పిడి ఆపరేషన్ చేయించుకోవడం చాలా మంచిది. నొప్పి గోళీలు తరచూ వాడడం కూడా over a period of long term management కూడా మంచిది కాదు. సో మీరు మీ మోకాలు నొప్పి అనేది మర్చిపోవడానికి, మీ మోకాళ్ళతోని చక్కగా నడవడానికి, మూమెంట్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏదైనా ఆపరేషన్ ఉందంటే అది ఓన్లీ కీళ్ళ మార్పిడి ఆపరేషన్. సో కీళ్ళ మార్పిడి ఆపరేషన్లో ఏం చేస్తుంటారు అని పేషెంట్స్ అడుగుతుంటారు. చాలామందిలో అపోహ ఇప్పుడు కూడా ఉన్నది. అది ఏంటంటే కీళ్ళ మార్పిడి అంటే డాక్టర్ గారు మొత్తం కీలు తీసి కీలు పెడతారనేది పెద్ద అపోహ. యాక్చువల్గా మేము కీళ్ళ మార్పిడి ఆపరేషన్ ఉన్నప్పుడు మనం ఆ జిగురు స్థానం, ఎందుకంటే as man made we cannot, మేము జిగురు మళ్ళీ తయారు చేయలేం కంప్లీట్గా. సో ఇట్లాంటి పరికరాలు మనం వాడాల్సి వస్తుంది. సో ఈ పరికరాలని పైన ఒక గిన్నె, కింద ఈ రకంగా పాలీ అంటే ఒక రకమైన medical grade plastic ultra high molecular weight polyethylene అంటారు. ఇట్లాంటివి మనం వాడినప్పుడు ముఖ్యంగా మనం చేసేది ఏంటంటే ఈ ఎముక, పైన ఎముక ఫీమర్ అండ్ టిబియా ఎముక మధ్యలో ఒక స్పేస్ అనేది ఏర్పరిచి మీకు మీ యొక్క నరాలు డైరెక్ట్ ఎక్స్పోజ్ కాకుండా, నొప్పి కాకుండా మనం ఈ నొప్పిని తొలగించేస్తున్నాం. అట్ the same time మనం వివిధమైన కట్స్ అనేది ఎముక లోపల తీసుకొని మీకు ఈ గిన్నె అమర్చేటట్టు మనం కట్స్ తీసుకొని అండ్ ఇట్లాంటి గిన్నె మనం దీని మీద అమర్స్తున్నాం. సో ఈ రకంగా పైన ఎముక ఈ రకంగా టిబియా బోన్ని కూడా మనం ఫ్లష్ అవుట్ అంటే ఏదైతే అరిగిపోయిందో జిగురు అంతే మాత్రమే తీసేసి కింద ఈ రకంగా పాలి వేయడం అనేది జరుగుతుంది. సో ఈ రెండింటిని కలిపినప్పుడు మనం నీ రీప్లేస్మెంట్ అని అంటాం. Actually it is a resurfacement procedure అన్నమాట. సో చాలామంది పేషెంట్స్కి వివిధ రకమైన డౌట్స్ ఉంటుంది. అది ముఖ్యంగా ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు శస్త్రచికిత్స చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. డయాబెటీస్ అంటే షుగర్ లెవెల్స్ అనేది పెరగడంతోనే ఉంటుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసుకొని ఈ రకమైన ఆపరేషన్లు చేయించుకోవచ్చు. రెండవ క్వశ్చన్ అడిగేది ఏంటంటే కింద కూర్చోవచ్చా అనేది. సో సర్వసాధారణంగా మనం కింద కూర్చున్నప్పుడు, మనం లేచేటప్పుడు మనం ఒక 4 సార్లు బరువు అనేది మోకాల మీద పడుతుంది. అట్లాంటి ఉన్నప్పుడు మేము సజెస్ట్ చేసేది ఏంటంటే అసలేమి మోకాలు ఈ కింద కూర్చునే అలవాట్లతోని, మనం ఉన్న సాంప్రదాయక అలవాట్లతోని అరగడం అనేది అవుతుంది కాబట్టి ఇట్లాంటి సర్జరీ తర్వాత చేయకూడదు అని మనం చెప్పడం అనేది జరుగుతుంది అన్నమాట. కొంతమంది పేషెంట్స్ ఇన్ఫెక్షన్స్ అయితే అని అడుగుతుంటారు. ఎస్, ప్రతి సర్జికల్కు ఇన్ఫెక్షన్ అనేది ఒక కాంప్లికేషనే. కానీ మన దగ్గర మేము లామినార్ ఎయిర్ ఫ్లో పద్ధతి ద్వారా చేయడం ద్వారా, clean room air follow principles ద్వారా and minimally invasive surgery and fast surgery ద్వారా మనం ఇట్లాంటి కాంప్లికేషన్స్ అనేది చాలా వరకు తగ్గించడం అనేది జరుగుతుంది. Hardly it is around 0.5 to 1% there may be a chances of any infections. So surgery తర్వాత రక్తంలో ఎటువంటి గడ్డ కట్టకుండా మనము రక్తాన్ని థిన్నర్స్, బ్లడ్ థిన్నర్స్ అంటారు, అది ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ ముఖ్యమైనది క్వశ్చన్ ఏంటంటే, సర్జరీ తర్వాత నేను ఎప్పుడు నడుస్తాను, నాకు అందరూ చూసుకోవాలా అనే పరిస్థితి ఏర్పడుతుందా అని అడిగినప్పుడు నేను చెప్పేది ఒకటే సమాధానం. మీరు మన దగ్గర ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలోని నీ రీప్లేస్మెంట్ అనేది చేయించుకుంటే ఇవాళ అయిన ఒకవేళ సర్జరీ అయినా ఒక 6 గంటల వ్యవధిలోనే మీకు నడిపించడం అనేది మొదలవుతుంది వాకర్ ద్వారా. అండ్ ఈ వాకర్ అనేది మీరు అట్లీస్ట్ ఒక 3 వీక్స్ వరకు, మ్యాక్సిమం 6 వీక్స్ వరకు వాడాల్సి వస్తుంది. దాంతో మీరు మీ యొక్క రోజు దినదిన పనులు అన్నీ మీరు చేసుకోవచ్చు. సో ఎటువంటి ఇబ్బందులు అనేది ఉండకపోవచ్చు. సో ఇంకా కొన్ని పేషెంట్స్ ఏమడుగుతారంటే, సార్ ఇది చాలా మేజర్ సర్జరీ, బాగా నొప్పి ఉంటుందేమో, బ్లడ్ లాస్ ఉంటుందేమో అని అడుగుతుంటారు. సో నొప్పి అనేది మీరు ఒక అర్థం చేసుకోవాలి. నీ రీప్లేస్మెంట్ అరగడానికి, అంటే మోకాలు అరగడానికి మీకు రెండు రోజులు 3 రోజులు అయ్యే ప్రాసెస్ కాదు, ఇది సంవత్సరాలు అయ్యే ప్రాసెస్. దీంతో చుట్టుపక్కన ఉన్న కండరాలు, నరాలు కూడా అన్నీ బిగించుకుపోయి ఉంటుంది అన్నమాట. సో ఈ ఆపరేషన్ ద్వారా మనం మీ యొక్క నరాలు, కండరాలను స్ట్రెచ్ చేస్తున్నాం కాబట్టి ఈ స్ట్రెచ్చింగ్ పెయిన్ అనేది మీకు ఉండొచ్చు. సో సర్వసాధారణంగా maximum up to 3 months to 12 months వరకు కొంతమందికి ఉండొచ్చు. సో దీంతో ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క డే టు డే యాక్టివిటీస్లో మీరు కనుక యాక్టివ్గా ఉంటే, యాక్టివ్గా నడిస్తే, యాక్టివ్గా మీ పనులు చేసుకుంటే మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏది అనేది మీకు ఇట్లాంటివి ఏది ప్రాబ్లం లాగా అనిపించదు. పేషెంట్ యొక్క ఫైనాన్సెస్ బట్టి, పేషెంట్ యొక్క ఏజ్ బట్టి, పేషెంట్ యొక్క బోన్ కండిషన్ బట్టి మనం ఇంప్లాంట్ చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా ఈ ఇంప్లాంట్స్ అన్నీ కోబాల్ట్ క్రోమ్ లేకపోతే ఆక్సినియం, అంటే ఒక సెరమటైజ్డ్ మెటల్ అంటారు. సో దానికి స్పెషల్ కైండ్ ఆఫ్ పాలిష్ వస్తుంది, సెరమటైజ్డ్ పాలిష్ వస్తుంది, అట్లాంటివి ఇంప్లాంట్స్ ఉంటుంది. అండ్ టైటానియం ఇంప్లాంట్స్ ఉంటుంది. సో ఇవన్నీ మనం పేషెంట్ ఏజ్ బట్టి అండ్ పేషెంట్ యొక్క వర్క్ బట్టి మనం చెప్పడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా నేను చేసే పద్ధతుల్లో వీలైనంత వరకు మనం ఈ కోబాల్ట్ క్రోమ్ లేకపోతే టైటానియం ఇంప్లాంట్స్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పేషెంట్ కనుక 50 ఇయర్స్ కన్నా యంగ్ ఉంటే then we will suggest to go for and ceramitized implants అన్నమాట. సో సెరమటైజ్డ్ ఇంప్లాంట్స్తోని బెనిఫిట్ ఏమున్నదంటే ముఖ్యంగా యంగ్ దీని మన్నిక అనేది 25 to 30 సంవత్సరాల వరకు ఉంటుంది. ప్లస్ ఏదైనా మెటల్ అలర్జీస్ ఉన్నప్పుడు, లైక్ నికెల్ అలర్జీ అట్లాంటి ఉన్నప్పుడు ప్రిఫరబ్లీ సెరమటైజ్డ్ మెటల్ వాడితే మంచిది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది చాలా లైట్ వెయిట్ అండ్ దీని మన్నిక అనేది నార్మల్ ఇంప్లాంట్ కన్నా ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ పరంగా ఇంప్లాంట్స్ బట్టి, మీ ఏజ్ బట్టి, మీ యొక్క వర్క్ డిమాండ్స్ బట్టి మనం ప్యాకేజెస్ అంటూ ఉంటుందన్నమాట. సో నీ రీప్లేస్మెంట్ తర్వాత కింద కూర్చోవడం అనేది చేయొచ్చా అంటే అవి చేయకపోతే మంచిది. నేను ఆల్రెడీ రీజన్స్ మీకు ముందే చెప్పడం అనేది జరిగింది. ఇంకేమన్నా మీకు డౌట్స్ కానీ ఇంకేమన్నా క్వెరీస్ ఉంటే మీరు మా వీణా మెడికేర్లో ఉన్న సిబ్బందులను లేకపోతే కౌన్సిలర్స్ కానీ డాక్టర్ కానీ సంప్రదించవచ్చు. సో మీరు ఎటువంటి భయాలు లేకుండా కంఫర్టబుల్గా మన దగ్గర నీ రీప్లేస్మెంట్ చేయించుకోవచ్చు. అండ్ ఈ రకంగా మీరు కీళ్ళ మార్పిడి చేయించుకుంటే you will be having a very pain free and good mobile joint ఇచ్చే ఛాన్సెస్ అంటూ ఉంటుందన్నమాట.